మాట్లాడలేదు. తూము చౌదరి గారిని మాట్లాడవలసింది కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన అందరికీ ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన స్థానిక శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు, జెడ్పీ చైర్మన్ కంచర్ల చంద్రశేఖరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మిత్ర బృందం అయిన ఆల మురళీ గారు, నాగన్ త్రివేది గారు, నాగ సీతారాములు గారు, బాగా మోహన్ రావు గారు, పెద్దబాబన్న, అందరికీ పేరు పేరున ఈ ఎవరైనా పేర్లు ఏమైనా మర్చిపోయి ఉంటే క్షమించాలి.
యువజన నాయకులు చీకటి కార్తీక్ అన్న గారు కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇప్పుడు మీ అందరికీ ఆత్మీయుడు, మా అందరికీ మా ప్రాణమిత్రుడు మా చౌదరి గారు.
పుట్టినరోజు జరుపుకుంటున్న తూము చౌదరన్న గారిని ఆశీర్వదించడానికి వచ్చిన పెద్దలకు, ఈ యొక్క kothagudem నియోజకవర్గ ప్రజానీకానికి, నాయకులకు, కార్యకర్తలు.
ఈ రోజున బాధ ఏంటంటే ప్రసాద్ రెడ్డి గారు వస్తారన్నారు. పాపం ఆయన అనివార్య కారణాల వల్ల కొన్ని రాలేకపోయారు. ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది. అతనే దయాకర్ రెడ్డి గారు కూడా వస్తానని మాట ఇచ్చారు. ఆయన కూడా కొన్ని అనివార్య కారణాలు రాలేకపోయారు. మన కోరం కనకయ్య గారు వచ్చారు, సురేంద్ర గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు. అందరికీ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నా పుట్టినరోజుని దిగ్విజయంగా ముగించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరి శాతకొండ బెటాలియన్ ఎస్పీ గారు మరి వచ్చారు. వారికి వారి మిత్ర బృందానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి స్థానికంగా వేపలగడ్డ నుంచి మరి సేవా టీం వచ్చారు. వారికి వారి మిత్ర బృందానికి స్వాగతం తెలియజేస్తూ వారందరూ కూడా మరి అన్న మీద అభిమానంతో వేపలగడ్డ మరి సేవా టీం వాళ్ళు భారీ ఎత్తున మరి అన్నకి కేక్ తీసుకుని వారు విశేష చెప్పడానికి వచ్చారు. వారికి వారి మిత్ర బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సంపత్ అటు నుంచి ఆపాలి, ఎక్కేవాళ్ళు ఇటు రమ్మని, ఇటు రమ్మని చెప్పండి. వచ్చేవాళ్ళు ఇటు వచ్చండి బ్రో, ఇటు వచ్చేయండి దయచేసి. వేపలగడ్డ టీం వచ్చేయాలి. మీరు మీ యొక్క
ఏ అయిపోలే సంపత్, అయిపోలే, అయిపోయినట్టు పంపు.
మాలోత్ విఘ్నేష్ గారు, వైరా ఎమ్మెల్యే గారి రామనాయక్ గారి యొక్క
రామదాస్ నాయక్ అన్న, పాండన్న పాండన్న పాండన్న
అన్న రైట్ సైడ్ టీం మీరు ఇటు వచ్చేయండి దయచేసి, ఇటు రండి అన్న, ఇటు నుంచి వెళ్ళండి.
ఫోటో దిగిన వాళ్ళే పాండ. ఏం ముద్దులాడే అయింది పోరగాళ్ళ.
వేపలగడ్డ టీం
ఏ పాండ నువ్వు ఎక్కువ అవుతుంది.
సేవా టీం వాళ్ళు మరి తూము చౌదరి మీద అభిమానంతో వాళ్ళు వారికి
ఏ కట్ చేయి, కట్ చేయి అది.
అందరికీ భోజనాలు ఏర్పాటు చేయబడ్డాయి. దయచేసి భోజనం చేసి మీరు రిలాక్స్ గా రావచ్చు. అన్న ఇక్కడే ఉంటారు. దయచేసి అందరూ భోజనం చేసి రావాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం. సంపత్ వెనక నుంచి వస్తుంది
సూర్య ఆగండి.
అన్న, వచ్చే వాళ్ళు ఇటు నుంచి రావాలి ప్లీజ్, అటు నుంచి దిగిపోవాలి దయచేసి, అటు నుంచి ఎవరు ఎక్కద్దు. ప్రసాద్ రెడ్డి అన్న,
సురేష్ అన్న, సూర్య
వేపలగడ్డ టీం మీరు జరగాల్సిందిగా కోరుతాను అన్న. అయిపోయింది కదా. వేపలగడ్డ టీంకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఫోటో దిగిన వాళ్ళు దిగిపోవాలి, ఫోటోలు దిగిన వాళ్ళు మళ్ళీ తయారవుతా ఉంది ఒక 10-15 నిమిషాల్లో. దయచేసి ఎవరు కూడా భోజనం చేయకుండా వెళ్ళొద్దని మనవి చేస్తా ఉన్నాం.
ఇటు చివరికి వచ్చేయండి అమ్మ, ఇటు జరగండి, మంచిగా జరగండి, పక్క పక్క నించోండి.
నమస్తే అన్న, బాగున్నావు అన్న? కిరణ్
ఏమైంది?
బాగుండాలన్న.
Hello,
okay super అయింది.
okay,
ఏమైందన్నా? ఏ
సంపత్
ఫోన్ డాక్టర్ గారు ఇటు
ఇటు ఇటు ఇటు.
ఓ అమ్మ, అరే ఆ ఫోటో తీరా, ఫోటో
ఓకే
రెండు ఒకటేనా?
ఓకే
తీయండి, ఫోటో తీరా.
Okay sir.
Sampath
అన్న ఓకే ఓకే ఓకే.
కిరణ్ ఇక్కడ, కిరణ్ కిరణ్.
అన్న.
ఓకే.
ఏంటండి ఏదో అన్నారు, అయిపోయారుగా. ఏ కదేర్ చలో.
ఓకే.
సంపత్ గారు అండ్ వారి మిత్ర బృందం మరి అందరిని సన్మానిస్తా ఉన్నారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఓకే.
నా రెడీ.
రామ్ లక్ష్మణ్ రెడీయా? Okay.
Okay okay okay. Catch చేసే అన్న డైరెక్ట్.
సరే తీరా వాళ్ళం తీరా పాప. అన్న ఇటు చూడన్నా, ఒక్కసారి చూడు.
అంచట్పల్లి సీతారాంపురం నుంచి ఎంపీటీసీ గారు మరి వారి యొక్క మిత్ర బృందం వచ్చారు.
ఓకే.
వారి
కొంచెం మంచిగా నించోండి,
ఓపెన్ చేయని వాళ్ళని.
అన్న ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి అన్న.
కొంచెం జరగమ్మా, ముందుకు రండి మీరు. రైట్, ఇది చూడండి, ఇక్కడ ఇక్కడ అన్న ఒక్కసారి. ఓకే అనుకున్నా అన్న, కానీ
నేను అప్పటికి పైన బయట ఎక్కువ కవర్ చేపించిన
18వ వార్డు యువ నాయకులందరూ వచ్చి అన్నని సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అన్నా.
అంచెట్పల్లి సీతారాంపురం ఎంపీటీసీ గారు వారి యొక్క గోవింద్ గారు వారి యొక్క మిత్ర బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అన్న కొంచెం దగ్గర దగ్గరకు ఉండండి, దగ్గరకు ఉండండి, దగ్గరకు ఉండండి.
అన్నా రెడీ రెడీ. ఏం కావాలి చెప్పు ఇక్కడ.
మాజీ కౌన్సిలర్
ఇప్పుడేం చేస్తా?
ఓకే.
వాణి గారు వారి మిత్ర బృందం మరి.